స్టేట్ హైవేస్ కావచ్చు, వీటన్నిటి మీద కూడా చాలా ఫిర్యాదులు మాకు రావటం జరిగింది అధ్యక్ష. నాణ్యతా లోపం వలన అక్కడ ఉండేటువంటి గత ప్రభుత్వంలో అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఆ అధికారులను ఎక్కడైతే డిఈలు, ఈఈలు పర్యవేక్షణలో జరగాల్సినటువంటి పనులు పర్యవేక్షణలు జరగలేదని కూడా మాకు అన్ని కూడా ఫిర్యాదులు కూడా మా యొక్క ఆఫీస్కు రావటం జరిగింది అధ్యక్ష. ఏది ఏమైనా జరిగినా ప్రభుత్వం ఏదైతే మన నామ్స్ ఉన్నాయో ఈ ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో జరిగినటువంటి నేషనల్ హైవేస్ కానీ మా స్టేట్ హైవేస్లో జరిగినటువంటి పనుల మీద కూడా నివేదికలు కూడా తెప్పించుకుంటాము. ఏ కాంట్రాక్టర్ ఎవరు ఎంత పెద్దవారైనా ఇక్కడ ప్రజల శ్రేయస్సు కోరి ప్రజాధనంతో నిర్మించినటువంటి రహదారులు ఇవన్నీ. ఆ రహదారులలో ఎక్కడైతే నాణ్యత లోపించినా అదేవిధంగా ఇన్ టైంకి ఇప్పుడు ఎందుకంటే నేను కూడా రోజు మా కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఇక్కడికి రావాలంటే 400-500 కిలోమీటర్లు రోడ్డు మీదనే వస్తూ ఉంటాను. ఆ నేషనల్ హైవేస్ మీద వచ్చినప్పుడు నేను అక్కడికక్కడ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఇప్పుడున్న అధికారులు కూడా పలానా చోట ఈ విధంగా పాడైపోయింది, వెహికల్ రాత్రిపూట ప్రయాణం చేయాలంటే భయం అవుతుంది, కాబట్టి దీని మీద చర్యలు తీసుకుని ఆ యొక్క అధికారుల మీద చర్యలు తీసుకోమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. దాని మీద కూడా నివేదికలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి, ఎందుకంటే కొత్తగా వచ్చి మేము 40 రోజులే అయింది ఇప్పటికి. కాబట్టి ఎక్కువ ప్రెజర్ కూడా మా యొక్క రోడ్ల మీదనే ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా చోట్ల 5 సంవత్సరాల కాలంలో నిర్వీర్యం అయిపోయింది. రోడ్డు భవనాల శాఖ ఒకప్పుడు గర్వంగా మేము తల ఎత్తుకుని తిరిగే వాళ్ళం. ఈరోజు ఆ శాఖ మంత్రిగా ఉండి గత ప్రభుత్వంలో చేసిన పాపాలకు ఈరోజు మేము బాధ్యులమవుతున్నాము. ఆ పాపాలన్నింటినీ కూడా ఏ విధంగా చేయాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే 4 సార్లు మా యొక్క రివ్యూలు కూడా చేయడం జరిగింది. మా